నెమలి, the peacock. నెమలి యొక్క సౌందర్యమును మెచ్చుకొనని వారుండరు. మానవ హృదయమునందు గల గర్వము అను పదమును సూచిస్తుంది. ఒకప్పుడు దేవుని సన్నిధిలో ప్రధానమైన కెరూబుగా ప్రకాశమానముతో ఉండిన లూసిఫర్ అను దేవదూత ఈ గర్వ కారణంగానే పతనము చెంది దేవునికి విరోధియగు దెయ్యముగా మార్పు చెందెను. గర్వం అనేది నరక కూపము నుండి జనిస్తుంది. దీని పరిమాణం అనేక విధాలుగా ఉంటుంది. కొందరు తమకు గల ఐశ్వర్యం విషయములో గర్వాంధులై ఉంటారు. వారు సంపాదించిన లౌకిక జ్ఞానాన్ని, డిగ్రీలను చూచి అతిశయపడుతూ ఉంటారు. విలువైన సొగసైన వస్త్రాలను వివిధ తరహాలలో ధరించి విర్రవీగిపోతారు. స్త్రీలు సహా వివిధ అసభ్యకరమైన వస్త్రాలను ధరించి విలువైన ఆభరణముల చేత తమ శరీరాన్ని అలంకరించుకొని వారి అందచందాలను ఎదుటివారికి ప్రదర్శిస్తూ అహంకారమైన మనస్సు కలిగి ఉంటారు. మరికొందరు వారి వారి వంశముల విషయములోను, నాగరికత విషయములోను, వారికి గల కళా నైపుణ్యముల విషయములోను అహంకారులై ఉంటారు. అయితే వారు దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అను సత్యమును మర్చిపోతున్నారు. అహంకారమును దేవుడు అసహ్యించుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును. పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.